ఎదుటివాడు ఎదుగుతుంటే ఓర్వవెందుకు? ఎదుటివాడు ఎదుగుతుంటే ఓర్వవెందుకు? వెనక నుండి పొడిచే పాడు గుణము ఎందుకు? మనసా, నిన్ను నిప్పుతోటి కడగనా మనసా,
మనసా, కన్నీళ్లతో నిన్ను కడగనా మనసా, మనసా.
గుళ్ళు గోపురాలు ఎన్ని మొక్కి వస్తున్నా, పెద్ద పెద్ద పదవులు అనుభవించిన, నేను నాదనే మాట మరువవెందుకు? స్వార్థమనే బందిఖానా విడువవెందుకు?
మనసా, నిన్ను నిప్పుతోని కడగనా మనసా, మనసా, కన్నీళ్లతో నిన్ను మార్చనా మనసా.
నీడనిచ్చే చెట్టు కింద ఈర్ష ఉన్నదా? నింగిలోని చినుకు కింద ఆశ ఉన్నదా? నీడనిచ్చే
చెట్టు కింద ఈశ ఉన్నదా?
నింగిలోని ఎందుకు ఆశ ఉన్నదా? మనిషిలోని మలినమంత తొలగునెన్నడో, మనిషిలోన మలినమంత తొలగునెన్నడో, ఆశల పూదోటలో పూలు పూయునెన్నడో.
మనసా, నిన్ను నిప్పుతోని కడగనా మనసా,
కన్నీళ్లతో నిన్ను
మార్చనా మనసా.
ఈ అవకాశం ఇచ్చినటువంటి డోంగ్రి సంతోష్కి హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. Hi Kagaz Nagar, bye.
ఒక్కసారి ఇంత అద్భుతమైనటువంటి పాటలతో మనందరినీ కూడా హుషారెక్కించినటువంటి దరువు అంజన్నకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అంజన్న గారు ప్రతి సంవత్సరం కూడా మా అందరి, అంజన్న గారు ప్రతి సంవత్సరం కూడా మా అందరితో పాటు మీరు కొత్త సంవత్సరం వేడుకల్లో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నామన్నా. ఈ 2 సంవత్సరాలే కాదు, ఇంకా 20 ఏళ్ళైనా మీరు రావాల్సిందే. నూతన సంవత్సర వేడుకలు మీరు పాల్గొనవలసిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ, మరి ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఎంతో కష్టమైన, ఎంతో ఇబ్బంది అయినా కష్ట నష్టాలను భరిస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ కాగజ్ నగర్ ప్రజానికానికి ఈ యొక్క నూతన సంవత్సర సందర్భంగా ఆనందాన్ని పంచుతున్నటువంటి మోక్షిత డాన్స్ అకాడమీ, మరి దాని యొక్క డోంగ్రి సంతోష్ గారి సందర్భంగా.